హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టీడీపీ నేతల ఆధ్వర్యంలో నడిచిన నకిలీ మద్యం దందాలో సంచలన నిజాలు వెలుగు చూశాయి. ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ డెన్ నుంచి రాష్ట్రం మొత్తం సరఫరా అయింది. కేవలం అది నకిలీ మద్యమేనని తేలింది. సేకరించిన గుంటూరు ప్రయోగశాలకు పంపగా ఫలితాలను చూసి ఎక్సైజ్ అధికారులే కంగు తిన్నట్లు తెలుస్తుంది. మొత్తం 45 శాంపిల్స్ను పంపగా అన్నీ నకిలీ మద్యమేనని తేలింది. నీళ్లు, స్పిరిట్, రంగు, రుచి రసాయనాలతో కల్తీ మద్యం తయారు చేసినట్లు నిర్ధారణ అయింది. నాణ్యతా ప్రమాణాలు లేకుండా తయారైన ఈ liquorను రాష్ట్ర వ్యాప్తంగా బార్లు, వైన్స్, బెల్ట్ షాపులకు సరఫరా చేశారనే షాకింగ్ విషయం వెలుగు చూసింది. అలాగే నిందితుల కస్టడీ రిపోర్టులోనూ కీలక వివరాలు వెలుగు చూశాయి. ప్రభుత్వ అనుమతి ఉందంటూ టీడీపీ నేతలు దగ్గరుండి మరీ నకిలీ మద్యం తయారు చేసినట్లు వెల్లడైంది. గవర్నమెంట్ పర్మిషన్ ఉందని కూలీలకు నమ్మబలికి ఈ దందాను యథేచ్ఛగా నడిపించినట్లు తెలుస్తూ ఉంది. విచారణలో జనార్దన్ రావు ఇప్పటిదాకా కీలక వివరాలను వెల్లడించినట్టు తెలుస్తోంది. మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం, భవానీపురం, పరవాడ తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం డెన్లు ఉన్నట్లు జనార్దన్ చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో రాష్ట్రంలో పలుచోట్ల విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోదాలు జరుపుతూ ఉన్నారు. జరిపినా లాభం ఏముందండి? నాకు తెలిసి పక్కన పెట్టేస్తారు వాళ్ళని. ఏలూరు, రాజమండ్రి, విజయవాడలో పాటు విశాఖలో పాత నేరస్తుడు వెంకట్కు చెందిన స్థావరంలోనూ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో శ్రీకాకుళంలోని సారవకోట మండలంలో, ఇంకోవైపు అనకాపల్లి పాయకరావుపేట హైవేలోని పలు ట్రేడర్స్లోనూ తనిఖీలు జరుగుతుండడం కలకలం రేపుతోంది. ఈ సోదాలతో నకిలీ మద్యం మాఫియా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిందనేది స్పష్టమవుతుంది కదా. జనార్దన్ రావు నోరు విప్పితే టీడీపీ నేతల పేర్లు బయటకు వస్తాయి. ఈ క్రమంలో నకిలీ మద్యం తయారీ ప్రధాన సూత్రధారులలో మొదలైన భయం ఇప్పుడు తెలుస్తుంది. జనార్దన్ రావుని ఏ కోర్టులో హాజరుపరుస్తారో అని ఆరా తీస్తున్నట్లు సమాచారం. సో మొత్తాన్ని కోర్టును కూడా కొనేయాలని ప్లాను. మొత్తానికి నకిలీ మద్యంతో ప్రజల ఆరోగ్యాన్ని కూటమి ప్రభుత్వం ప్రమాదంలో పడేయగా ఈ కేసు నుంచి ఎలాగైనా బయటపడాలని టీడీపీ బడా నాయకులు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు తెలుస్తుంది. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దీని మీద ఇప్పటి వరకు స్పందించలేదు? ఎందుకు? లోగుట్టు పెరుమాళ్ళకెరుక.